హిందూ ముస్లిం భాయిచారా అనేది ఒక భ్రమ. సోదరభావం అనేది రెండు వైపుల నుండి ఉండాలి. మాకు మా మతమే ముఖ్యం, మీరు మాత్రం సెక్యులర్గా ఉండాలి అంటే ఎలా? మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని వెన్నుపోటు పొడిస్తే ఎలా ఉంటుంది? మీరు పాఠాలు చెప్పిన విద్యార్థులే మీ ఇల్లు తగలబెట్టడానికి వస్తే ఎలా ఉంటుంది? మీతో కలిసి పనిచేసేవాళ్లే మిమ్మల్ని చంపడానికి వస్తే ఎలా ఉంటుంది? ఇదేదో కథ కాదు, మన దేశంలో మన చుట్టూ జరుగుతున్న పచ్చి నిజాలు. ఈ నిజాలు వింటే మీ గుండె తరుక్కుపోవడం ఖాయం. ఇటీవల బంగ్లాదేశ్లో దీపు దాస్ అనే హిందువుపై దైవదూషణ చేశాడనే అబద్ధపు ప్రచారం చేశారు. ఒక గుంపు ఆయన్ని వీధుల్లో ఈడ్చుకెళ్లి చెట్టుకు కట్టేసి నిప్పంటించి చంపేసింది. ఈ ఘోరానికి పాల్పడిన వాళ్లలో ముఖ్యులు ఎవరో తెలుసా? దీపుతో కలిసి పనిచేసే అతను నమ్మిన సొంత ముస్లిం సహోద్యోగులే. ఇది ఒక్క బంగ్లాదేశ్కే పరిమితం కాలేదు. మన పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాదులో ఒక హిందూ టీచర్ ఇంటిపై దాడి చేసిన గుంపులో ఆయన పాఠాలు చెప్పిన సొంత ముస్లిం విద్యార్థులే ఉన్నారు. ఈ నమ్మకద్రోహం ఈనాటిది కాదు, దీనికి చరిత్రే సాక్ష్యం. కాశ్మీర్లో Girija Tikkoo అనే ఒక ల్యాబ్ టీచర్ తను నమ్మిన ముస్లిం సహోద్యోగే ఆమెను ఇస్లామిస్టులకు అప్పగించడంతో అత్యంత దారుణంగా అత్యాచారం చేసి రంపపు మిషన్తో శరీరాన్ని రెండు ముక్కలుగా కోసి చంపబడింది. కాశ్మీర్లో ఎందరో హిందువులు ఎక్కడ దాక్కున్నారో వాళ్ల ఇరుగు పొరుగు ముస్లింలే ఉగ్రవాదులకు చూపించి వాళ్ల చావులకి కారణమయ్యారు. బెంగాల్లో హిందువుల ఇళ్లకు నల్ల సిరాతో గుర్తులు పెట్టి మరీ దాడులు చేశారు. కేరళలోని మలబార్ నరమేధంలో హిందువులనే లక్ష్యంగా చేసుకుని చంపారు. మహిళలపై అత్యాచారాలు చేసి ఇళ్లను తగలబెట్టారు. నాగ్పూర్లో ఔరంగజేబును కీర్తిస్తూ పెట్టిన పోస్టుల వల్ల ఉద్రిక్తత నెలకొనగా దానికి ఆద్యం పోస్తూ ఖురాన్ను తగలబెట్టారనే ఒక తప్పుడు ప్రచారాన్ని సృష్టించి కేవలం హిందువుల షాపులు, వాహనాలు, ఇళ్లను మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. నాగ్పూర్లో ఒక తల్లి చెప్పిన మాటలు వింటే ఒళ్ళు గగుర్పొడుస్తోంది. నా కూతురు స్కూల్ నుండి ఆటోలో ఇంటికొచ్చింది. గేటు దగ్గర దిగగానే వందల మంది ముస్లింల గుంపు ఒక్కసారిగా తన మీదకి దూసుకొచ్చింది. అదృష్టవశాత్తు మేము వెంటనే తలుపులు మూసేశాం. కానీ ఆ గుంపు కిటికీలు పగలగొట్టింది. గొడ్డళ్లతో తలుపులు నరకడానికి ప్రయత్నించింది. బయట ఉన్న బైకును తగలబెట్టి పెట్రోల్ పోసి మా ఇంటికి నిప్పంటించడానికి చూసింది. ఇదే నమ్మకద్రోహం Direct Action Day నాడు జరిగింది. మనతో స్నేహంగా కనిపించే కూరగాయల వ్యాపారులు, బట్టలు ఉతికే చాకలివాళ్లు, దర్జీలే హిందువుల ఇళ్లలోకి చొరబడి వాళ్ల ఆడవాళ్లపై అత్యాచారాలు చేసి గొంతులు కోసి చంపేశారు. మనం ఎవరికైతే ఉపాధి కల్పించి ఆర్థికంగా మద్దతిస్తున్నామో వాళ్లే మన ప్రాణాలకు ముప్పుగా మారుతున్నారు. ఈ దాడులు, ఈ నమ్మక ద్రోహాలు కేవలం కొందరు ఉన్మాదులు చేసే పనులేనని మనం సరిపెట్టుకోవచ్చా? లేక దీని వెనుక సమాజంలో లోతుగా పాతుకుపోయిన ఒక పెద్ద ప్రమాదం దాగి ఉందా? ఈ ప్రమాదకరమైన ఆలోచనా విధానం ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ చిన్న ఉదాహరణ చాలు. ఒక జర్నలిస్ట్ కొంతమంది వ్యక్తులను రెండు సింపుల్ ప్రశ్నలు అడిగాడు. మొదటి ప్రశ్న, మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో హిందువులపై దారుణమైన దాడులు జరుగుతున్నాయి కదా, దాని గురించి మీకు తెలుసా అంటే వాళ్లేమన్నారో తెలుసా? మాకు తెలియదు, మేము ఫోన్లు వాడం, సోషల్ మీడియా చూడము, అది మాకు సంబంధం లేని విషయం అంటూ ముఖం తిప్పుకున్నారు.
जो बांग्लादेश में हो रहा है वो तस्वीर देखी किस तरह से युवक को?
हमने नहीं।
नहीं पता।
नहीं, हमें नहीं पता क्या हुआ बांग्लादेश में, हमें मालूम ही नहीं। सोशल नेटवर्किंग यूज ही नहीं करते हम।
एक व्यक्ति
పక్క దేశంలో హిందువులను దారుణంగా కొట్టి చంపుతుంటే వీరికి కనీసం ఆ విషయం కూడా తెలియదట. సరే, అదే జర్నలిస్ట్ వాళ్లనే రెండో ప్రశ్న అడిగాడు, మరి పాలస్తీనాలో ఏం జరుగుతోంది? ఈసారి సమాధానం తడుముకోకుండా వెంటనే వచ్చేసింది. అయ్యో, అక్కడ ముస్లింలకు ఘోరమైన అన్యాయం జరిగిపోయింది అంటూ ఆవేశంగా చెప్పారు. ఈ విషయం మీకెలా తెలిసింది అని అడిగితే మీడియాలో చూశాం అని సమాధానమిచ్చారు.
फिलिस्तीन के बारे में पता है? फिलिस्तीन में क्या हुआ था?
देखा, गलत हुआ, बच्चों के साथ जो हुआ है, जो भी है गलत ही है।
फिलिस्तीन में क्या हुआ था? क्या गलत हुआ? देखिए, फिलिस्तीन के बारे में भैया को जानकारी है, लेकिन बांग्लादेश में एक हिंदू युवक को किस तरह से घसीटते हुए लेकर गए और फिर उसको धार्मिक नारों के साथ वीडियो बनाते हुए पूरे देश में वो तस्वीर वायरल हो रही है। लेकिन भैया का कहना है कि फिलिस्तीन में जो हुआ है वो गलत हुआ है, लेकिन अभी बांग्लादेश की भाई साहब को जानकारी नहीं है।
ఒక్కసారి మీరే ఆలోచించండి. పక్క వీధిలో ఏం జరుగుతోందో తెలియదట, కానీ వేల మైళ్ల దూరంలో ఉన్న పాలస్తీనాలో ఏం జరిగిందో మాత్రం వీరికి కరెక్ట్గా తెలుసట. బంగ్లాదేశ్లో హిందువుల ఆర్తనాదాలు వీరికి వినపడవట, కానీ పాలస్తీనాలో జరిగే అన్యాయంపై మాత్రం వీరికి ఎక్కడి లేని ప్రేమోట. ఇది కేవలం సమాచారం తెలియకపోవడమంటారా, లేక మతం ఆధారంగా స్పందించే ద్వంద్వనీతి అంటారా? ఈ ద్వంద్వనీతి కేవలం స్పందించకపోవడంతోనే ఆగిపోతే పర్వాలేదు, కానీ ఒక అడుగు ముందుకేసి ఈ హత్యలను, ఈ దాడులను ఆనందంగా సంబరం చేసుకునే స్థాయికి చేరింది. మనం మొదట మాట్లాడుకున్న బంగ్లాదేశ్ ఘటన, దీపు చంద్రదాస్ హత్యకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయబడ్డాయి. ఆ వీడియో కింద ఉన్న కామెంట్స్ చూస్తే ఆ హత్య కంటే భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. చాలా మంది ఆ హత్యను సమర్థిస్తూ, చప్పట్లు కొడుతూ, నవ్వుతున్న ఎమోజీలు పెడుతూ ఆనందంతో కామెంట్లు పెట్టారు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత వికృతానందం పొందుతున్న వాళ్లలో చాలా మంది బంగ్లాదేశ్ వాళ్లు కాదు. వాళ్ల ప్రొఫైల్స్ ఓపెన్ చేసి చూస్తే గుండె ఆగిపోయే నిజం ఒకటి కనిపించింది. Account based in India. ఈ విద్వేషం ఒక్క ఘటనకే పరిమితం కాలేదు. గతంలో పాహల్గాం ఉగ్రదాడిలో చాలా మంది హిందువులు ప్రాణాలు కోల్పోయారు. వారి ఆత్మకు శాంతి కలగాలని క్రీడాకారులు సంతాపం తెలుపుతూ పోస్టులు పెడితే ఆ పోస్టుల కింద కూడా మన ముస్లిం సహోదరులు నవ్వుతున్న ఎమోజీలతో స్పందించారు. ఒక ఘోరమైన హింసాత్మక దాడిలో అమాయకులు చనిపోతే దానికి నవ్వడం అనేది కనీసం మానవత్వం లేకపోవడాన్ని సూచిస్తోంది. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా, భారతీయులుగా మనమంతా ఏకం కావాలి. ఇలాంటి అన్యాయాల్ని ప్రశ్నించాలి. మీ తల్లికి, భార్యకు లేదా కూతురికి, మీ సోదరుడికో స్నేహితుడికో ఇలా జరిగే వరకు వేచి చూస్తారా? వాళ్లకు మిమ్మల్ని ద్వేషించడానికి నిజమైన కారణం కూడా అవసరం లేదు. దైవదూషణ, ఖురాన్ అవమానం వంటి ఎన్నో తప్పుడు ఆరోపణలు కేవలం ఒక సాకు మాత్రమే. మీరు కాఫిర్ అనేది వాళ్లు నమ్మే ఏకైక నిజం. హిందూ ముస్లిం భాయిచారా అనేది ఒక భ్రమ. సోదరభావం అనేది రెండు వైపుల నుండి ఉండాలి, అప్పుడే దాన్ని భాయిచారా అంటారు. మాకు మా మతమే ముఖ్యం, మీరు మాత్రం సెక్యులర్గా ఉండాలి అంటే ఎలా? ఇవన్నీ చూశాక మన మదిలో ఒకే ఒక్క ప్రశ్న మిగిలిపోతోంది. హిందువులు ముస్లింలు ఎప్పటికీ అన్నదమ్ముల్లా కలిసి ఉండగలరా? అసలు ఈ పరిస్థితికి కారణమెవరు? తప్పు ఎవరిది? ఆలోచించండి. జై హింద్.